ఇక తదుపరి ఏమిటంటే, మనం శివరాత్రి అనగానే మనకి గుర్తొచ్చేది ఉపవాసం. అసలు ఉపవాసం ఎందుకు చేయాలంటే ఏకాదశులు ఇవన్నీ చేస్తూ ఉంటాం, కామన్గా అందరూ చేస్తూ ఉంటారు. కాకపోతే శివరాత్రి నాడు మాత్రం తప్పకుండా చేస్తారు. అసలు ఉపవాసం ఎందుకు చేయాలి, ఎలా చేయాలో కూడా చెప్పండి. ఉపవాసం ఎలా చేస్తే మంచిదంటారు?
మనకి ఉపవాసం అనుకునేసరికి చాలా మంది ఏం చేస్తారంటే బాగా చక్కగా బోల్డన్ని పళ్ళు తెచ్చుకొని తినేయడం, లేదంటే ఏదైనా ఆహార నియమాల్ని పాటించడం.
హ్మ్.
మనకి యోగాభ్యాసం ప్రకారం చూసుకున్నా, ఏదైనా చూసుకుంటే కూడా ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే మన శరీరం ఎప్పుడూ ఒకే వయసులో ఉంటుంది.
హ్మ్.
ఆహార నియమాల్ని పాటించకపోవడం వల్ల మనము ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మన శరీరానికి ఇంట్రడ్యూస్ చేస్తూ పోతూ ఉంటాం.
హ్మ్.
తద్వారా ఏమవుతుంది, ఏది పడితే అది దాన్ని శరీరానికి ఇచ్చేయడం వల్ల శరీరం అడ్డదిడ్డంగా తయారవుతుంది. పెరగడమో, తరిగిపోవడమో, లేకపోతే ఏదో విధంగా తయారవుతుందన్నమాట.
వాళ్ళెలా అడ్డదిడ్డంగా తింటారో అది కూడా అడ్డదిడ్డంగా తయారవుతుంది.
<laughs> అది కూడా అడ్డదిడ్డంగా తయారవుతుంది. దాన్ని అలాగే కాకుండా మన మనోవికారాలు పెరిగిపోతాయి.
ఓకే.
మన మనోవికారాలు మన సాధనకి ఎప్పుడూ అడ్డం పడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకని ఏమంటారు, సాత్విక గుణ సాధనకి ఏంటి, మనం అంతా సాత్వికంగా ఆరాధన చేస్తున్నాము, శాంతంగా ఉండడానికి, జీవితంలో ప్రశాంతతని పొందడానికి.
అవును. హ్మ్.
డబ్బా అందరూ సంపాదిస్తారు, కాయ కష్టం చేసేవాడు సంపాదిస్తాడు, పెద్ద పెద్ద కార్లో తిరిగేవాడు సంపాదిస్తాడు, డబ్బే ఉంది ఎవరైనా సంపాదిస్తారు కదా. కానీ ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు సంపాదిస్తారు.
హ్మ్.
ప్రశాంతత ఎవరూ సంపాదించలేంది, ఎక్కడ వెళ్ళినా దొరకంది.
హ్మ్. మరి కొనుక్కోలేమసలు.
అది ఎక్కడ దొరుకుతుందంటే భగవంతుడి దగ్గర దొరుకుతుంది.
హ్మ్.
ఉపవాసము అనేసరికి మనం భగవంతుడికి దగ్గరగా ఉండి భగవంతుడిని అనుభవిస్తూ భగవంతుడికి సంబంధించిన అనేక కీర్తనలు, పురాణాలు, అంటే మనకు ఒక్కొక్క తిథికి ఒక్కొక్క విశిష్టత ఇచ్చారు.
హ్మ్.
అలాగే మనకి శివరాత్రి నాడు వచ్చే ఈ దీనికి అక్షయ ఫలం ఉంటుంది అని చెప్పారు.
హ్మ్.
మరి అక్షయ ఫలం ఉంటుంది అనేసరికి మన శరీరానికి కొంత పోషణ కావాలి.
హ్మ్.
ఎలాంటి పోషణ? ప్రతిరోజు బాగా పోషిస్తున్నాం దాన్ని.
హ్మ్. హ్మ్.
ఆ పోషణ నుంచి బయటికి వచ్చి భగవద్ ధ్యానముతో మన శరీరానికి ఒక పోషణ కావాలి. అది ఆత్మ యొక్క ఆత్మ కూడా మనం ఇలా తగ్గించేస్తామట మన కోరికలతోటి.
హ్మ్.
ఆత్మ ప్రకాశం తగ్గిపోవడం వల్ల మనకు అనేక రోగాలు వస్తూ ఉంటాయి శరీరానికి సంబంధించి.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే మన కోరికలు, మన విషయాలు ఎంతసేపు నేను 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 అనే తపంలో మనము నేను అనే లోపల ఉన్న దాన్ని మర్చిపోతాం అనమాట.
హ్మ్.
దాన్ని నుంచి బయటికి రావడానికి ఉపవాసము అనేసరికి మనం ఎంతసేపు ప్రతి విషయాన్ని ఆలోచిస్తూ కూర్చోవడానికి కాదు, భగవంతుణ్ణి చేరడానికి అనమాట.
హ్మ్.
అయితే పొద్దున్నే లేచి మనం ఏం చేస్తాం, పొద్దున్నే లేచి ఏదో టిఫినో టీనో ఏవో ఒకటి తీసుకోవడం మొదలు పెడతాం. తర్వాత భోజనం అని, సాయంత్రం టీ టిఫిన్లని, మళ్ళీ ఇంకా రాత్రి భోజనాలని, ఇలా రకరకాలుగా మనము శరీర పోషణకి కావలసిన అన్నీ సమకూర్చుకుంటూ ఉంటాం. ఇవన్నీ వదిలేసేస్తే మీరు ఒక రోజు మొత్తం ఖాళీగా ఉంటే అసలు వంటే లేదు, చేసేదే లేదు, తినేది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు మొత్తం ఖాళీగా ఉన్నారనుకో, అప్పుడు మీరు ఆలోచించడం మొదలు పెడతారు, ఏం చేస్తే బాగుంటుంది, ఇన్ని రోజులు నేను ఏం చేశాను, ఇలాంటివన్నీ విషయాలు తెలుస్తాయి.
హ్మ్. హ్మ్.
భగవద్ ధ్యానానికి కావలసిన ఆకలి బాగా పుడుతుంది, జఠరాగ్ని మండుతూ ఉంటుంది, మనల్ని అన్ని విధాలుగా మంటకెక్కిస్తుంది.
హ్మ్.
తర్వాత ఆఖరికి అది కూడా శాంతిస్తుంది.
శాంతించి ఇంకా సాయంత్రం అయ్యే సమయానికి, సంధ్యాకాలం అయ్యే సమయానికి ఏమవుతుంది? భగవద్ ధ్యానం ఏదో విధంగా చేయడం మొదలు పెడతాం. ఏంటి? ఆకలి నుంచి మన మనసుని డైవర్ట్ చేసుకోవడానికని మనం అనుకుంటాం. కానీ మన అంతరాత్మ మనల్ని పరమాత్మ వైపు ప్రేరణ చేస్తుంది.
ఓకే.
ఇలా శరీరము శాంతింప చేయడానికి, మనకి అనేక వికారాల్ని శాంతింపజేయడానికి మన పూర్వీకులు మనకి ఒక దీక్షని ప్రసాదించారు. ఈ దీక్ష ద్వారా మనం చేసేది ఏంటి అని అంటే గనక, భగవంతుణ్ణి పొందడం, భగవంతుణ్ణి కీర్తించడం, భగవంతుడికి దగ్గరగా ఉండి ఉపచారాలు చేస్తూ భగవంతుణ్ణి మాత్రమే. పోనీ నేను మీతో మాట్లాడాను, మీతో మాట్లాడితే ఇప్పుడు నేను ఇవాళ శివుడి గురించి మాట్లాడాలి, శివరాత్రి గురించే మాట్లాడాలి. కాబట్టి శివుడికి సంబంధించిన అనేక కథల్ని నేను మీతో మాట్లాడాలి, శివుడికి సంబంధించిన అనేక గుణగణాలు మీతో మాట్లాడాలి. మీరు కూడా నాకు చెప్తే ఏం చెప్పాలి? శివుడికి సంబంధించిన విషయాలే చెప్పాలి.
ఓకే.
తద్వారా ఏమవుతుంది, నేను మంత్రమే సాధన చెయ్యక్కర్లేదు, భగవంతుడి దగ్గరే ఉండి నామస్మరణ కూడా, కీర్తన, శ్రవణము, ఇలా మనము చూడడం దగ్గర నుంచి ప్రతి విషయాలు నవవిధ భక్తి మార్గాల్లో వస్తాయి.
నామస్మరణ కూడా.
కాబట్టి ఆ పరమాత్ముడిని పొందే అవకాశం మనకు వస్తుంది.
ఓకే.
అందుకని ఉపవాసం అనే పేరిట మనల్ని ఆ రోజు మొత్తం డే అంతా ఖాళీగా ఉండి భగవంతుడికి సేవ చేసుకోమన్నారు, భగవంతుడి దగ్గరే ఉండమన్నారు, ఆయనకు కావాల్సినవి చేసి ఆయనని పొందమని చెప్పారు. ఇది చేయడానికి మనం చాలా ఆలోచిస్తూ ఉంటాం. మనకి యోగాభ్యాసం కూడా చూసుకుంటే ఆయుర్వేదం కూడా ఏం చెప్తుంది, వారానికి ఒకసారైనా నువ్వు ఉపవాసం చేయాలి అంటుంది. సరే పోనీ మనం ఏకాదశిలో ఏదో ఒక వ్రతాలు పెట్టుకుని దానివల్ల అయినా ఉపవాసం కనీసం నెలకి 2 సార్లన్నా చేస్తున్నాం. ఇలా మాస శివరాత్రులు, శివరాత్రులు, సోమవార వ్రతాలని, బుధవార వ్రతాలని అనేక వ్రతాలు చేస్తూ ఉపవాస దీక్షని కొనసాగిస్తూ ఉంటారు. ఎందుకు అని అంటే గనక వారు చేసే దాని మీద ఆ ధ్యానము, ధ్యాస కుదరడానికి, శరీరము మనల్ని ఇంకో చోటకి ప్రేరణ చేయకుండా ఉండడానికి, ఆ ధ్యానంలో మనకి కావలసిన సాధనా ఫలం లభించడానికి, అంటే సిద్ధించాలి, నా కోరిక నేను ఏదైతే అనుకుంటున్నానో అది సిద్ధించాలి.
సిద్ధించాలి.
అయితే మనం అనుకోవచ్చు, ఏంటయ్యా ఈ కలికాలానికి ఇదంతా సంబంధించిందా, ఏదైనా ఉపమానం ఉందా అని అంటాం. ఎందుకంటే ధర్మాన్ని పాటించాలి అని అంటే మనకున్న అవలక్షణం ఏంటి, ఎంతసేపు దానికి ఒక ఉపమానం చెప్పమంటాం, ఉదాహరణ చెప్పమంటాం. ఉందా లేదా? ఎవరైనా చేశారా చేయలేదా? చేస్తే కదా మేము చెయ్యాలి, లేకపోతే మేమెందుకు చేయాలి?
చెయ్యాలి. అవును.
మనకందరికీ తెలిసిందే విశ్వామిత్రుడు, ఆయన జన్మతః బ్రాహ్మడు కాదు కదా, క్షత్రియుడు కదా. అయితే ఆయన బ్రాహ్మణత్వాన్ని ఎలా పొందాడు? 1000 సంవత్సరాలు ఒక పూట భోంచేసి పొందాడు. ఒకరోజు 2 రోజులు కాదు.
1000 సంవత్సరాలు.
బ్రాహ్మణత్వం అంటే ఆయన చేస్తే అది సాధన ఫలం లభించిందా? లభించింది. అయితే మనకు అన్ని సంవత్సరాలు లేవు కదండి. అందుకని మనం ఏం చేస్తాం, ఒక తిథిని, ఒక వారాన్ని, ఒక నక్షత్రాన్నో లేకపోతే ఒక పండుగనో ప్రత్యేకంగా సూచించి, అంటే అది అక్షయమైన ఫలాన్ని ఇచ్చేది. నేను 1000 సంవత్సరాలు తపస్సు చేయలేను కాబట్టి 1000 సంవత్సరాలకి కావాల్సిన ఫలాన్ని ఇచ్చే ఒక రోజుని చూస్ చేసి మనకి మన ఋషులు ఏం చేశారంటే, ఈ రోజు చేయండి అయ్యా, ఈ రోజు చేస్తే మీకు అలాంటి ఫలితం లభిస్తుంది, చక్కగా నిక్కచ్చిగా కూర్చోండి. ఇది ఉపమానం. అంటే వాళ్ళు చేశారు, మనం కూడా చేయగలుగుతాం. వారు మానవులే, మనము మానవులమే.
రైట్.
చేస్తే అన్నీ తిన్నవాడే చేయగలిగినప్పుడు ఏమీ తినకుండా చేయడం ఎంత ఈజీ.
అది కదా! అలా ఆలోచించి చేస్తే గనక వీరికి ఏంటంటే ఉపవాసం చేసిన వాడికి ఏ కోరికైతే కోరుకుంటాడో అది సిద్ధిస్తుందిట.
ఓకే.
అందుకని అంతరాత్మ ప్రేరణ జరిగి మన సబ్‌కాన్షియస్ మైండ్ అవేకెన్ అయ్యి మనకు కావాల్సిన కోరికలు అంటే మన కనెక్షన్ ఏదైతే ఉందో ఆ సుపీరియర్ ఫోర్స్‌కి కనెక్ట్ అవుతుంది అని అంటారు. అందుకని యోగాభ్యాసానికి వచ్చేసరికి కూడా ఇది చాలా విశేషమైనది. ఆహార నియమాల పాలన చాలా అవసరం.
<chuckles> ఆహారం అనగానే ముందు అమ్మే గుర్తుకొస్తుంది. సో ఇక ఉపవాసానికి సంబంధించి ఎంత క్లియర్గా క్లీన్గా <chuckles> ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇక నుంచి అందరూ కూడా ఉపవాసం చేస్తారు చాలా మటుకు, కానీ ఎలా చేయాలి అనేది మనకి క్లారిటీ ఉండదు, రకరకాలుగా చేస్తూ ఉంటారు. బట్ ఇక నుంచి శివరాత్రి నాడు ఎలా చేయాలి అనేది క్లారిటీ వచ్చింది. వీడియో చూస్తే ప్రతి ఒక్కరికి వస్తుంది. ఏకాదశులు కూడా
ఇందులో ఒక విషయం కూడా చెప్పుకుందాం మనం. ఏంటి అనంటే చాలా మందికి పాపం అస్వస్థత ఉంటుంది.
చెప్పండి అమ్మా. అవును.
మందులు వేసుకుంటూ ఉంటారు. ఈ మధ్య కాలంలో మనం చాలా మందిని బ్లడ్ రిలేటెడ్ అనేక డిసార్డర్స్ తోటి చూస్తున్నాం.
అవును, చూసాము. అవును.
అయితే అలాంటి వాళ్ళకి పాపము ఉపాహారం లేకుండా వాళ్ళు సాధన చేయలేరు. షుగర్ లెవెల్స్ పడిపోవడము, లేకపోతే థైరాయిడ్ లెవెల్స్ పెరిగిపోవడము, రకరకాల సమస్యలు. అయితే ఇలాంటి వారందరూ ఉపాహారం తీసుకోవచ్చు. ఉపవాసము అనేసరికి వారు భగవంతుడికి దగ్గరగా ఉండి ఉపచారాలన్నీ చేస్తూ, భగవన్ నామకీర్తన చేస్తూ, లేకపోతే కనీసం వింటూ, ఇలా చేస్తూ కూడా వారు ఏదో కొంచెం లైట్‌గా తీసుకుని ఉపవాస జాగరణ కూడా చేయొచ్చు.
రైట్. ఇక జాగరణ విశేషాలు చూద్దాము నెక్స్ట్ వీడియోలో. జాగరణ ఎలా చేయాలి చాలా మంది రకరకాలుగా చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడే ఆల్రెడీ అమ్మ చెప్పింది నాకు జాగరణ ఈ మధ్యకాలంలో ఎలా ఉంది అనేది. సో ఇక నెక్స్ట్ వీడియోలో దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక ఉపవాసానికి సంబంధించి అయితే చాలా మందికి ఉన్న డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి ఈ వీడియో ద్వారా. లేదా అమ్మని మీరు డైరెక్ట్గా కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.